TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
రేపల్లె నియోజకవర్గ కేంద్రం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యూపీఎస్ పెన్షన్ స్కీమ్ వ్యతిరేకిస్తూ ఉద్యోగులు అందరికీ పాత పెన్షన్ అమలు చేయాలని ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన. రేపల్లె మండలం తహసీల్దార్ ఎం శ్రీనివాసరావు గారికి వినతిపత్రం. యూపీఎస్ పెన్షన్ను వద్దు, పాత పెన్షనే అమలు చేయాలి అంటూ నినాదాలతో ర్యాలీగా తహసీల్దార్ ఆఫీసులో వినతిపత్రం అందించిన అనంతరం అంబేద్కర్ విగ్రహం ముందు నినాదాలతో నిరసన తెలిపారు. యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఎంవి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ, పెన్షన్ అనేటువంటిది ఉద్యోగుల హక్కు, భిక్ష కాదు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. సిపిఎస్ పేరుతో గతంలో ఉద్యోగులు దాచుకున్న వాటినే పెన్షన్ ఇస్తామన్న కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగులకు ఏదో అదనంగా పెన్షన్ ఇస్తున్నట్లు యూపీఎస్ పేరుతో మోసం చేయడానికి సిద్ధమైందని విమర్శించారు. ఈ నిరసనలో మద్దతుగా పాల్గొన్న సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ, కోట్లాది మంది కార్మికుల హక్కు అయినటువంటి పెన్షన్ పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంలో అనేక హామీలు ఇచ్చి పాత పెన్షన్ అమలు చేస్తామని మోసం చేస్తుంటే, ఇప్పుడు కేంద్రంలో యూపీఎస్ పేరుతో రాష్ట్రాల మీద బలవంతంగా ఉద్యోగులకు నష్టం చేసే పెన్షన్ తీసుకురావడం కుట్రపూరిత నిర్ణయం అని, దీనిపై ఉద్యోగ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధం కావాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ రేపల్లె పాత తాలూకా కమిటీల నాయకులు వి సుబ్బారావు, రాజభూషణం, రాజేష్, జి రవీంద్ర, రత్నబాబు, లక్ష్మణుడు, ఏలియా, వంగర శ్రీనివాసరావు, నాగరాజు, D Srinivasarao, Rahamathulla, DYFI, CITU KV Lakshmanarao, K Ashirvadam తదితరులు పాల్గొన్నారు.